స్కాన్ చేస్తే ఒక క్వశ్చనైర్ వస్తుంది. ఈ క్వశ్చనైర్ పదకొండు అంశాలు ఉంటాయి అనమాట. ఏదో వాళ్ళ ఒపీనియన్ స్వర్ణాంధ్ర టూ జీరో ఫోర్ మీద మీ ఒపీనియన్ ఏంటి అని వాళ్ళ దగ్గర డ్రాప్ బాక్స్ ఉంటాయి. అక్కడ వాడు చేసేది ఏముండదు. ఆ డ్రాప్ బాక్స్లో వాళ్ళకి ఏదైతే ఉంటుందో అది నొక్కితే వాళ్ళకి ఒపీనియన్ అలా పన్నెండు అంశాల మీద ఒపీనియన్ ఉంటుంది. ఇది ఇప్పుడు ఏం చేస్తారంటే ఎలా మనం మన మంచి ప్రభుత్వం మన ఇది మన మంచి ప్రభుత్వం జరుగుతుంది కాబట్టి ఎలా మన సచివాలయ సిబ్బంది వెళ్తున్నారు కాబట్టి మ్యాక్సిమం అక్కడ కవర్ చేయండి. తర్వాత ఇంకా సార్ చెప్పినట్టు కూడా మీరు కంపల్సరీగా గ్రామ సభ ఒకటి పెట్టుకోవాలి. పెట్టుకునే అవసరం అయితే మీ మినిట్స్లో ఒకటి రాసుకొని గ్రామ సభ పెట్టి చేసుకొని ఈ పంచాయత్ సెక్రటరీలు, డిఏలు ఈ అందరు కూడా ఈ క్యూఆర్ స్కాన్ ద్వారా వాళ్ళ ఒపీనియన్ తీసుకోవాలి. తర్వాత మనకి ఇరవై ఐదో తారీఖు మినిస్టర్ గారి ప్రోగ్రామ్ ఉంటుందని మేడం గారు చెప్పున్నారు. ఆ రోజు ప్రజావేదిక అనే మీటింగ్ జరుగుతుంది గ్రామ సభ. అక్కడికి ఎక్కువ మంది జనం వస్తారు కాబట్టి అక్కడ మిగతా సచివాలయ సిబ్బంది కూడా ఆ రోజు అక్కడికి వచ్చి అక్కడ వచ్చిన వాళ్ళందరి చేత కూడా ఈ క్యూఆర్ కోడ్ ద్వారా ఎక్కువ మంది మనం ఒపీనియన్ తీసుకున్నట్టు ఉంటుంది. ఈ విధంగా మనకు తయారు చేయని గైడ్లైన్స్ ఇచ్చున్నారు. ఇది బ్రీఫ్గా ఇది ఈ రెండింటి సంబంధించి మండల ప్లాన్, విజన్ ప్లాన్ ఒకటి, ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ సంబంధించి ఈ రెండు విషయాలు ఇప్పుడు మీ అందరికీ తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మండల లెవెల్ ఆఫీసర్స్ మటుకు ఇప్పుడు చెప్పిన తారీఖుల్లో హై స్కూల్ లెవెల్లో ఒక కాంపిటీషన్ క్విజ్ కండక్ట్ చేసి ఎస్ఏ రైటింగ్ ఈ Swarnandhra two zero four seven మీద ఒక ముగ్గురిని ఐడెంటిఫై చేసి వాళ్ళ పేర్లు అది ఇవ్వాలన్నమాట. ఇస్తే అవసరమైతే వాళ్ళు డిస్ట్రిక్ట్ లెవెల్ పంపిస్తా ఉంటారు. అలా ప్రతి హై స్కూల్లో ముగ్గురిని సెలెక్ట్ చేయండి. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఆ మూడు డేట్లలో
మండలానికి ముగ్గురా, ఈచ్ హై స్కూల్లో ముగ్గురా?
హై స్కూల్ లెవెల్ అండి,
high school.
High school level six to tenth మనకి గైడ్ లైన్స్ ఆల్రెడీ ఇచ్చుంటారు. ఆ విధంగా మీరు ఒక కాంపిటీషన్ ఎస్ఏ రైటింగ్ మీద Swarnandhra two zero four seven మీద పిల్లల చేత ఒక ఎస్ఏ రైటింగ్ రాయించారు. ఓకే, అది మాకు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఆ మూడు డేట్లలో ఇస్తే ఆ పేర్లు ఇవ్వాలి. ఈ విజన్ డాక్యుమెంట్స్ మీ డిపార్ట్మెంట్స్ నోట్ అనేది ఈరోజు ఈవినింగ్ లోపల ఇస్తే మేము తయారు చేస్తాం.